వ్యక్తి నిర్మాణానికి, మానవ వికాసానికి, సమాజ పురోగతికి విద్య కీలక సాధనంగా పనిచేస్తుంది. ఏ రంగం అభివృద్ధి చెందాలన్నా విద్యా వ్యవస్థలో బలోపేతం చేయటం అత్యంత ఆవశ్యకం. ఇక దేశ ప్రగతిలో, పునర్నిర్మాణంలో విద్య కీలక భూమిక పోషిస్తుంది. అలాంటి ముఖ్యమైన ఈ రంగంలో డాన్ బాస్కో సంస్థ దశాబ్దాలుగా అత్యుత్తమైన సేవలు అందిస్తుంది. దళిత, బీసీ, మైనార్టీ, వెనుకబడిన వర్గాల పిల్లలకు ఉన్నత విద్యను అందిస్తూ ఎన్నో తరాలకు మార్గదర్శకంగా నిలిచింది. దశాబ్దాల నుంచి తన సేవలను అందిస్తూ వేలాది మంది విద్యార్థులను ఉన్నత స్థాయికి చేర్చింది. అభ్యాసం నుంచి ఉపాధి వరకు, క్రీడల నుంచి నాయకత్వం వరకు ప్రతి దారిలో విద్యార్థులకు బాటలు వేస్తుంది. మంగళగిరి నియోజకవర్గంలోని ఎర్రబాలెంలో డాన్ బాస్కో స్కూల్ స్థాపించి యాభై ఏళ్లు కంప్లీట్ చేసుకోబోతున్న సందర్భంగా Y K T V special story, watch it.
కీలకమైన విద్యను హేతుబద్ధ, విశ్వాసం, దయ అనే మూడు సూత్రాలను ఆధారం చేసుకుని డాన్ బాస్కో పాఠశాలలను ప్రారంభించారు. భారతదేశంలో సెల్సియన్స్ ఆఫ్ డాన్ బాస్కో పంతొమ్మిది వందల ఆరులోనే తమ కార్యకలాపాలను ప్రారంభించింది. తమిళనాడులోని తంజావూరులో పేద పిల్లల కోసం ఒక ట్రేడ్ స్కూల్, హాస్టల్తో చిన్నగా ప్రారంభమైన ఈ సంస్థ ప్రస్తుతం వందకు పైగా పాఠశాలలను ఏర్పాటు చేసింది. దేశంలోనే అతిపెద్ద ప్రభుత్వేతర సాంకేతిక విద్యను అందించే సంస్థగా కేంద్ర ప్రభుత్వం చేత గుర్తింపు కూడా సాధించింది.
ప్రస్తుతం నేను మంగళగిరి పరిసర ప్రాంతాలలో ఎర్రబాలెంలో ఏర్పాటు అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో స్థాపించిన డాన్ బాస్కో స్కూల్లో అయితే ఉన్నాం. ఇది కేవలం పాఠశాల మాత్రమే కాదు, ఎన్నో కుటుంబాలకు అంటే ఏదైతే కొన్ని మధ్యతరగతి కుటుంబాలకు, బిలో మధ్యతరగతి కుటుంబాలకైతే ఒకప్పుడు ఈ స్కూల్ ఎంతో ఉపాయకరంగా ఎటు విద్యార్థులకి, గురువులు కూడా ఎంతో ఉపాధి కల్పిస్తూ పిల్లలకి నైపుణ్య నైపుణ్య విద్యలు ఏదైతే విలువలతో పాటు విద్యను నేర్పాలి అని అయితే డాన్ బాస్ ఏదైతే ఫాదర్ ఉన్నారో ఆ ఫాదర్ స్టార్ట్ చేయడం జరిగింది. యాభై సంవత్సరాలు అయితే పునస్కరించుకుంటుంది. అంటే రానున్న రేపు డిసెంబర్లో అయితే దాని మీద ఒక స్పెషల్ స్టోరీ అనేది ఈరోజు వైకే టీవీ అయితే మీ ముందుకు తీసుకొని వస్తుంది.
నిరుపేద విద్యార్థులకు విలువలతో కూడిన నాణ్యమైన విద్య అందించేందుకు, వికలాంగులు, అనాథలకు ఆశ్రమం కల్పించేందుకు డాన్ బాస్కో ఆశయాలకు అనుగుణంగా మదర్ తెరీసా ఆలోచనల రూపంగా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మంగళగిరిలోని ఎర్రబాలెంలో Father Thomas Don Bosco school స్థాపించారు. తొలుత రేకుల షెడ్డులో లూర్ధురాజు మాస్టర్ ఏకోపాధ్యాయ పాఠశాలగా మొదలైంది. అప్పటి నుంచి దినదినాభివృద్ధి పొందుతూ ప్రాథమికం నుంచి ఉన్నత పాఠశాలగా ముందుకు సాగుతోంది.
స్టార్ట్ చేసి ఇప్పుడు యాభై సంవత్సరం పూర్తి అవుతుంది. చాలామంది పిల్లలు ఇక్కడ చుట్టుపక్కల గ్రామంలో ఉన్న పిల్లలందరూ ఇక్కడ వచ్చి తెలుగు మీడియం స్కూల్లో చదివి మంచి స్థాయిలో ఇప్పుడు దాకా ఉన్నారు. ఇక్కడ నుంచి చాలామంది ఇంజనీర్లు, లేకపోతే బిజినెస్ పీపుల్, టీచర్స్, అదేవిధంగా ఇండస్ట్రియలిస్ట్, ఇలా రకరకాల పిల్లలు పైకి వచ్చి ఈ స్కూల్ చదివిన వాళ్ళు ముందుకు వచ్చి ఉన్నారు. డిసెంబర్ పదమూడో తారీఖు ఈ జూబిలీ జరుగుతుంది. మేము పాత విద్యార్థులు అందరూ ఆహ్వానించున్నాము. మాకు సహాయం చేసిన ప్రతి కార్యకర్తను కూడా ఆహ్వానించి ఘనంగా ఈ జూబిలీ చేయబోతున్నాము.
హై స్కూల్ స్టార్ట్ చేసినప్పుడు మొదట్లో బాయ్స్ మాత్రమే ఉన్నారు. తర్వాత రెండు సంవత్సరాల తర్వాత గర్ల్స్ని కూడా అడ్మిట్ చేశారు. తొంభై ఒకటి నుంచి తొంభై ఒకటి మార్చి నుంచి మాకు మా ఎస్ఎస్సి బ్యాచ్ మొదలు మొదలు పెట్టారు. సో ఒక్కొక్క మొదటి బ్యాచ్లో సుమారు డెబ్బై మంది పిల్లలు ఉంటారు ఒక్కొక్క బ్యాచ్లో, హ్యాండిక్యాప్ పిల్లలతో పాటు. హ్యాండిక్యాప్ పిల్లల కోసం ప్రత్యేక ఒక హాస్టల్ ఇక్కడ ఉంది. దానికి పేరు డాన్ బాస్కో ప్రేమ్ నివాస్.
ప్రతి సంవత్సరం మాకు దాదాపుగా అరవై నుండి డెబ్బై మధ్యలో ఎస్ఎస్సి బ్యాచీలు ఉంటాయి. ఆ బ్యాచ్లో దాదాపుగా ninety six percent ninety five నుంచి హండ్రెడ్ లోపు ఉండేటటువంటి రిజల్ట్ మేము సాధించగలుగుతున్నాము. ఇవే కాకుండా అనేక రంగాల్లో, క్రీడా రంగం, సాంస్కృతికం, కళారంగాల్లో పాటల పోటీలు, వక్తృత్వ పోటీలు, నృత్య పోటీలు, అనేక రకాలైనటువంటి కోకరికులర్ యాక్టివిటీస్ని కూడా మేము కండక్ట్ జరుగుతుంది.
నాణ్యమైన విద్యతో పాటు మధ్యాహ్న భోజన పథకం ద్వారా ఉచిత భోజనం కూడా నిరుపేద విద్యార్థులకు అందిస్తున్నారు. సేవ, దయాగుణ, క్రమశిక్షణకు మారుపేరుగా ఉన్న డాన్ బాస్కో స్కూల్ అత్యుత్తమ బోధనను అందించాలనే తపనతో అప్పట్లోనే మంచి ఉపాధ్యాయులను ఎంపిక చేసుకునేవారు. ఈ పాఠశాలలో చదువుకోవటం తమ అదృష్టమని ఇక్కడ చదువుకున్న పాత విద్యార్థులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ఎంతో డెవలప్ అయింది. ఈ చుట్టుపక్కల ఎర్రబాలెం గ్రామంలో ఈ చుట్టూ ఈ దాదాపుగా మనకు తెలిసి రెండు మూడు జిల్లాల్లో ఇట్లాంటి వికలాంగుల కోసం పెట్టిన ప్రత్యేక స్కూల్ అంటూ ఏమీ లేదు. ఈ స్కూల్ ఎంతోమంది వికలాంగులను, అనాథలను చేరదీసి మంచి ప్రయోజకులను తయారు చేసింది. అందులో నేను కూడా ఒకళ్ళని. నేను చిన్న వ్యాపారం పెట్టుకుని ఈ స్థాయికి నేను కూడా ఎదిగాను.
నైంటీ త్రీ నుంచి టూ థౌజండ్ త్రీ వరకు ఇక్కడే చదివాను నేను, ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు. నేను చదువుతున్నప్పుడు మాకు కేఎస్ ఫాదర్ గారు ఇక్కడ ఫాదర్గా ఉన్నారు, అడ్మిషన్ ఇచ్చారు మాకు. అండ్ ప్రజెంట్ నేను ఇక్కడ టీచర్గా పనిచేస్తున్నాను. రెండు వేల పన్నెండో సంవత్సరం నుంచి టీచర్గా పనిచేస్తున్నాను. సో నాకు విద్యాబుద్ధులు నేర్పించినటువంటి స్కూల్లోనే పనిచేయడం నాకు ఎంతో గర్వకారణంగా ఉంది.
ఆయన ఆశయాలకు అనుగుణంగానే ఈ స్కూల్ యాభై సంవత్సరాలుగా పనిచేస్తూ ఎంతోమంది పేద విద్యార్థులకి విద్యాబుద్ధులు నేర్ప నేర్పించి వాళ్ళందరూ కూడా ఉన్నత స్థాయిలో ఉండటానికి ఈ స్కూల్ ఎంతగానో ఉపయోగపడింది. ఈ స్కూల్లో చదివిన వాళ్ళు వివిధ రంగాల్లో ఉన్నత స్థాయిలో ఉన్నారు. ముఖ్యంగా ఎయిమ్స్లో డా ఎయిమ్స్ ఢిల్లీలో డాక్టర్లుగా కానీ, సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో ప్రొఫెసర్స్గా కానీ, పోలీస్ డిపార్ట్మెంట్లో వివిధ కా వివిధ కేటగిరీల్లో పనిచేయడం కానీ, బ్యాంక్ మేనేజర్లుగా కానీ, చాలామంది ఆర్టీసీ ఉద్యోగులుగా కానీ చాలామంది అత్యున్నత స్థాయిలో ఉన్నారు. ఈ ఈ స్కూల్కి మేమందరం కూడా ఎంతో రుణపడి ఉన్నాము. ముఖ్యంగా మాకు విద్యాబుద్ధులు నేర్పిన ఫా ఫాదర్స్కి కానీ, టీచర్స్కి కానీ, ఈ స్కూల్కి కానీ మేము జీవితాంతం రుణపడి ఉంటాము.
విద్యతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు, ఇతర ఆటల పోటీలలో పిల్లలని ముందుకు నడిపిస్తున్నారు ఇక్కడి ఉపాధ్యాయులు. నిత్యం కొత్త విషయాలు బోధిస్తూ ప్రస్తుత టెక్నాలజీకి అనుగుణంగా బోధనలు చేస్తూ విద్యార్థులను ప్రయోజకులుగా తీర్చిదిద్దుతున్నారు.
సెకండ్ క్లాస్ నుంచి జాయిన్ అయినప్పుడు అక్కడున్న వసతులు ఇంతకుముందు ఉన్న స్కూల్ కన్నా ఇప్పుడు స్కూల్ మా పేరెంట్స్ చూసి డెవలప్ అవుతుంది ఈ స్కూల్. ఈ స్కూల్లో చదివితే క్రమశిక్షణ బాగుంటుంది, ఇక్కడ ఉన్న పిల్లలందరూ మంచి ఉన్నత స్థాయిలో ఉంటారని మా తల్లిదండ్రులు ఈ బడిలో చేర్చారు. ఆ బడిలో చేర్చిన సంవత్సరంలోపే నా మార్పు అనేది మా తల్లిదండ్రులకు కనిపించింది. అంటే ఇక్కడున్న ప్రతి ఒక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు వారి యొక్క పని ద్వారా మమ్మల్ని తీర్చిదిద్దడం, మేము బాగా చదువుకోవడం, క్రమశిక్షణగా ఉండడం, ప్రతి ఒక్క రంగాలలో పోటీ పడడం, ఆ రంగాలలో మంచి విజయాన్ని సాధించడం, అలాగే ఆటలు, పాటలు, కళాకారులుగా నృత్యాలు, అలా ప్రతి ఒక్క పోటీలో మమ్మల్ని ప్రోత్సాహపరిచి మమ్మల్ని ఒక మంచి విజయం సాధించేలాగా తీర్చిదిద్దారు మా ఉపాధ్యాయులు.
దళిత, బీసీ, మైనార్టీ, వెనుకబడిన వర్గాలకు నాణ్యమైన విద్యను అందిస్తున్న డాన్ బాస్కో స్కూల్ సేవలు ఇలాగే కొనసాగాలని తల్లిదండ్రులు కోరుకుంటున్నారు.
రానున్న రోజుల్లో కూడా దీన్ని మరింత అభివృద్ధి చేయాలని అయితే గవర్నమెంట్ని అయితే వీళ్ళు అర్జిస్తున్నారని అయితే మనకు అర్థమవుతుంది. సో ఏదైతే డాన్ బాస్కో స్కూల్ ఇంకా డెవలప్మెంట్కి అయితే గవర్నమెంట్ నిజంగా హెల్ప్ చేస్తుందని అయితే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్స్పెక్ట్ పెట్టుకుంటున్నారు. మరి రానున్న చూడాలి ఎలా ఉంటుంది ఏంటని. ఇప్పటికైతే ఇటు వికలాంగుల నుంచి చూసుకుంటే ఎన్నో ఏళ్ళుగా ఒక్కొక్క విద్యార్థిని తీర్చిదిద్దుతూ వీళ్ళ మాటల్లోనే తెలుస్తుంది ఒక గురువు ఒక విద్యార్థిని ఎంత వంతగా ఎంతైతే చైతన్యవంతంగా మార్చగలడు అనేది వాళ్ళ మాటల్లోనే మనకు అర్థమవుతుంది. ఎవరైతే పాస్డ్ అవుట్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళ వల్ల కూడా మరిన్ని అభివృద్ధి ఆ పనులైతే ఈ డాన్ బాస్కో స్కూల్లో చేపట్టాలని అయితే కోరుకుంటున్నారు. వీడియో జర్నలిస్ట్ మౌలితో హర్షిత, వైకే న్యూస్, విజయవాడ.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.